అల్లూరి సీతారామరాజు జిల్లాలో సర్కారీ బడులకు సుస్థి చేసింది. పాఠాలు చెప్పే టీచర్లు స్కూల్స్కు రాకపోవడంతో మూడు నెలలుగా తరగతి గదులు తెరుచుకోవటం లేదు. తమ ఊళ్లలో స్కూల్స్ తెరిపించాలంటూ తల్లిదండ్రులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఇంతకు గిరిజన సంక్షేమ పాఠశాలలకు టీచర్లు ఎందుకు రావటం లేదు? అధికారులు ఏం చెబుతున్నారు?
విద్యా ప్రమాణాలను పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోంది. ప్రపంచంతో పోటీ పడే విధంగా పిల్లలు వృద్ధి చెందాలన్న ధ్యేయంతో బోధన విధానాలను రూపొందిస్తోంది. కానీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొన్ని సర్కారీ బడుల పరిస్థితి పూర్తి రివర్స్లో ఉంది. సౌకర్యాల మాట దేవుడెరుగు, చదువు చెప్పే గురువులే లేకుండా పోవడం కనిపిస్తోంది. పెదబయలు మండలంలో పలు గిరిజన సంక్షేమ పాఠశాలలు మూడు నెలలుగా తెరుచుకోవడం లేదు. ఉపాధ్యాయులు లేక పదహారు స్కూళ్లు మూతపడ్డాయి. పిల్లల భవిష్యత్పై ఆందోళన చెందిన తల్లిదండ్రులు ఇటీవల ఐటీడీఏ గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశారు. క్షేత్రస్థాయిలో పాఠశాలల పరిస్థితిని ఎన్టీవీ పరిశీలించింది. ఇక్కడ విద్యార్థులు స్కూళ్ల పరిస్థితిని ఆరా తీయగా స్థానికుల నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయి.
మా మండలంలో సుమారుగా ఒక పద్దెనిమిది ఇరవై పాఠశాలలు ఈ రోజు దాకా బడి తెరవలేదండి. ఈ విషయమై మేము కలెక్టర్ దృష్టిలో అలాగే అధికారుల దృష్టిలో చాలా మార్లు మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి ఇప్పటిదాకా ఏ రకమైన స్పందన లేదు.
జూన్ పన్నెండు నుంచి ఇప్పుడు మూడు నెలలు కావస్తున్నా ఇప్పటి ఇప్పటికీ ఏ టీచర్ కూడా నియమించడం చాలా బాధాకరం. ఇక వెంటనే విద్యాశాఖ అధికారులు ఈ టీచర్లను నియమించాలి. ఇక్కడ రోజు పిల్లలు ఇక్కడ స్కూల్కి వచ్చి వాళ్ళంతా ఆడుకొని వెంటనే స్కూల్ తెరవడం మళ్ళీ వెళ్ళిపోతున్నారు. దయచేసి అందుకని విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి మా యొక్క ఈ పిల్లల భవిష్యత్తును దీన్ని తీర్చిదిద్దాలని కోరుతున్నాం.
ఆంధ్ర ఒడిశా సరిహద్దును ఆనుకుని పెదబయలు మండలంలోని తారాబు, గుంజివాడ, కొజ్జారిగూడ, పినరావేలి, గిన్నెలకోట, లండూలు, చింతగరువు, ఇనుపతీగలు, గండలం, బొంగరం, ఇంజేరి, తల్లబు మరికొన్ని గ్రామాలు ఉన్నాయి. ఇక్కడికి వెళ్లి వచ్చేందుకు సౌకర్యాలు లేని కారణంతో టీచర్లు రావడం లేదు. దీంతో విద్యార్థుల చదువులు అటకెక్కేస్తున్నాయి. మరోవైపు స్కూళ్ల దుస్థితిపై డీఈఓ స్పందించారు. ఉపాధ్యాయుల నియామకంలో లోపం లేదని, వాళ్ళు విధులకు హాజరవుతున్నది లేనిది పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఎక్కడైతే ఏ పాఠశాలలో అయితే టీచర్లు లేరో ఆ పాఠశాలల్లో టీచర్ని ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉన్నటువంటి పాఠశాల నుంచి అడ్జస్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఈ పదహారు స్కూల్స్ అన్నీ కూడా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్సే. మండల పరిషత్ స్కూల్స్ నుంచి కూడా కొంతమందిని అడ్జస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఆ పదహారు స్కూల్స్లో కూడా టీచర్స్ రెగ్యులర్గా వెళ్తున్నారా లేదా అనేటువంటిది ఒకసారి మేము ట్రాక్ చేస్తాము.
పదహారు పాఠశాలల్లో టీచర్ల నియామకం కోసం మిగిలిన స్కూళ్ల నుంచి సర్దుబాటు చేసి డ్యూటీలు వేశారు. కానీ వాళ్లంతా విధులకు హాజరు కావడం లేదనేది గ్రామస్తుల ఆరోపణ. దీంతో ఆన్లైన్ అటెండెన్స్ ట్రాక్ చేసే పనిలో నిమగ్నమయ్యారు విద్యాశాఖాధికారులు.